హాయ్ అండి. మార్నింగే షాను అయితే నిద్ర లేచిపోయింది. దానికైతే నేను జల్ల వేసేసి దాన్ని క్రికెట్కి అయితే పంపిస్తున్నాను. క్రికెట్కి వెళ్ళే ముందు ఒక గ్లాసు రాగి జావ అయితే తాగి వెళ్తుందండి. ఇంకోండి, షానుని అయితే క్రికెట్కి పంపించేసిన తర్వాత ఇమీడియట్గా నేను మిగతా పనులన్నీ పూర్తి చేస్తున్నాను. నైట్ తోడుపెట్టిన పెరుగు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి కావాల్సిన అన్ని ఐటమ్స్ని బయటకైతే తీసుకుని త్వరగా వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఒక స్టవ్ పైన ఎగ్స్ పెట్టాను, మరొక స్టవ్ పైన అయితే మాత్రము అన్నం కడిగి పెట్టేశానండి. ఇక ఈ రోజు కూర అయితే మాత్రము బీన్స్ ఎగ్ అయితే వండాను అనమాట. నేను ఇప్పుడు యూజ్ చేసిన ఈ కడాయి వచ్చేసి ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. చాలా బాగుంది, 18 సెంటీమీటర్స్. ఇక పిల్లలిద్దరికి అయితే లంచ్ బాక్స్ని ప్యాక్ చేస్తున్నానండి. పిల్లలకి స్కూల్లో తినడానికి స్నాక్స్ కింద అయితే వాటర్ మెలన్ పెట్టానండి. వాటర్ బాటిల్స్ అన్ని నింపేసి వాళ్ళకి బుట్టలో పెట్టేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత నాకు మా వారి కోసం ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇడ్లీ కోసం నేను యూజ్ చేసింది కూడా ఇండస్ వ్యాలీ నుంచే తీసుకున్నాను. ఇదైతే 8 ఇడ్లీస్ వస్తాయండి. వీటితో పాటు ఢోక్లా ప్లేట్స్, స్టీమర్ ప్లేట్ కూడా వస్తుంది. ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు నా కోడ్ ఉపయోగిస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది. ఇక నేను మా వారు కలిసి టిఫిన్ అయితే చేసేసామండి. నైట్ డిన్నర్లోకి అయితే మాత్రం నేను చికెన్ బిర్యానీ అయితే చేసి చికెన్ కర్రీ అయితే వండానండి. అక్క వాళ్ళు వచ్చారు, మేమంతా కలిసి కూర్చుని డిన్నర్ అయితే చేసేసాము. మా day అయితే ఇలా జరిగింది.